V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హైదరాబాద్ పోలీస్ కమిషనర్ వేసిన ఒక ఉచ్చులో మాత్రం చిక్కుకున్నాడు. అతనే సైబర్ క్రిమినల్ ibomma Ravi. పట్టుకుంది ఒక మంచి investigation officer, cyber expert S Naresh Kumar గారు. నరేష్ గారు ఎలా పట్టుకున్నారు, సైబర్ హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు ఎలా ఏ విధంగా ఒక ట్రాక్ చేశారు, ఆ మిషన్లో క్రిమినల్ ఎలా పడ్డాడు, ఆ మిషన్ నడిపించిన ఆఫీసర్ ప్రస్తుతం మనతో ఉన్నారని అడిగి ఆ మొత్తం ఆపరేషన్ ఎలా జరిగిన విషయాన్ని అడుగుతాం. సార్ నమస్తే అండి, కంగ్రాచులేషన్స్ అండి.
నమస్తే. Thank you sir.
సాధారణంగా ఒక పోలీసులకి ఛాలెంజ్ విసరడం అనేది వాడి ధైర్యాన్ని అనుకుంటాడు కానీ ప్రతి క్రిమినల్ ఏం చేయలేరు అనుకుంటాడు కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎక్కడ దగ్గర వాడు లూప్ హోల్స్ దొరుకుతుంటాయి. అందులో పర్టికులర్గా తెలంగాణ పోలీసులు ఉన్న నెట్వర్క్, సైబర్ క్రిమినల్స్ వెనక వాళ్ళు పడుతున్న ఉచ్చు అనేది వాడికి అర్థం కానట్లుంది. అందుకే నన్ను ఎవడేం చేస్తాడరా పట్టుకుంటారా అన్నాడు.
అనుకుంటున్నాను.
ibomma Ravi సినిమా ఆ పేరు చెబితేనే సినిమా ఇండస్ట్రీ అంతా ఉనికిపోతుంది. వాళ్ళ పాపం ఎంతో కష్టపడి కోట్లాది రూపాయలు పెడితే సినిమాలు వాడు సింపుల్గా చేయడం అనేది. ఈ మొత్తం ఈ ఎపిసోడ్లో ఈ మిషన్ ఐబొమ్మలో మీరు వేసిన ఎలా చేస్తారంటే ఇన్వెస్టిగేషన్ పార్ట్ అని చెప్పకపోయినా, అంటే రివీల్ చేయకూడదు చేయకుండా వీడు సినీ పరిశ్రమకు ఎలాగ నష్టం చేకూర్చాడు, వీడు ఎలాగ దేశంగా దేశంలోని ఏ విధంగా పట్టుకున్నారు, ఆ ట్రాక్ ఎలా జరిగింది, ఈ మిషన్ ibomma Ravi గురించి ఒకసారి చెప్పండి.
ibomma వెబ్సైట్ అనేది ఇప్పుడు top trending website, illegal website, pirated website ఏదైతే ఉంటుందో
దాంతోపాటు ఇంకోటి కూడా ఉన్నట్టుంది కదండి,
అది వన్ తమిళ్ బ్లాస్టర్స్ అని మనం ఇంతకుముందు ఒక అతన్ని అరెస్ట్ చేసినాము, అలాంటి రిమాండ్ కూడా చేసినాము సిరిల్ సిరిల్ రాజ్ అని చెప్పి.
అవును,
దాంట్లో పాపం మూవీ రూల్స్, వన్ తమిళ్ ఎంబీ అని కూడా ఉన్నాయి, అది కూడా బయట నుంచి ఆపరేట్ చేస్తున్నారు. సో దాని గురించి కూడా మనము ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఇంకా ఇన్వెస్టిగేషన్ అవ్వలేదు కంప్లీట్గా.
ఓకే.
కాకపోతే ఇందులో ibomma అనేది టాప్ మోస్ట్ ట్రెండింగ్ వెబ్సైట్ అనమాట. అది ఎందుకు ట్రెండింగ్ అయింది అని అంటే, ఇప్పుడు మామూలుగా వేరే ఇల్లీగల్ వెబ్సైట్స్ ఉన్నాయి కదా, మూవీ రూల్స్ కానీ, వన్ తమిళ్ ఎంబీ కానీ, తమిళ్ బ్లాస్టర్స్ కానీ, ఈ వెబ్సైట్స్ ఏంటంటే పైరేటెడ్ కంటెంట్, అంటే థియేటర్లో రికార్డింగ్స్ ఉంటాయి కదా, screen recording, movie screen recording లాంటివి మాత్రమే వీళ్ళు అప్లోడ్ చేస్తారనమాట. అందులో హెచ్డి కూడా వాళ్ళు ఇంతకుముందు అప్లోడ్ చేసేటి కొన్ని మూవీస్ మోస్ట్లీ ఏంటంటే స్క్రీన్ రికార్డింగ్ మూవీస్ అప్లోడ్ చేస్తారనమాట. సో ఈ ibomma వాళ్ళకి వాళ్ళు కూడా టైఅప్ ఉంటారు, కానీ వాళ్ళ మూవీస్ వాళ్ళు పెట్టే మూవీస్తో పాటు ఇతను ఓటీటీ కంటెంట్ కూడా హెచ్డి క్వాలిటీవి కూడా ఇతను కాపీ చేసి ఇతని వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. సేమ్ డే ఓటీటీలో రిలీజ్ అయిన అన్ని O T T platforms, different O T T platforms ఉన్నాయి. మనం చూసుకుంటే నెట్ఫ్లిక్స్ కానీ, ప్రైమ్ వీడియో కానీ, హాట్స్టార్ కానీ, మన జీ జీ ఫైవ్ కానీ, ఇంకా వేరే వేరే ఆహా ఇవన్నీ ఉన్నాయి కదా, ఈటీవీ విన్, ఆ ఓటీటీ దాంట్లో వచ్చిన వెబ్ సిరీసెస్ కానీ ఓటీటీ కంటెంట్ ఏదైనా ఉన్నా కానీ అదే క్వాలిటీ తోటి ఇతను అతని వెబ్సైట్లో అప్లోడ్ చేసేది. దాంతోపాటు రిలీజ్ అయిన మూవీస్ కూడా సేమ్ డే, అంటే వన్ డే టూ డేస్ లోపలే ఇతని వెబ్సైట్లో వచ్చేస్తాయి.
సో థియేటర్లో అంటే ఓకే, కెమెరా పెన్ కెమెరా పెట్టుకుంటున్నాడు, ఏదో కెమెరా వాడుతున్నాడు. మరి ఓటీటీ కూడా ఎలా చేస్తున్నాడు?
ఓటీటీ కంటెంట్ అంటే ఇతనికి ఒక థర్డ్ థర్డ్ పార్టీ సపోర్ట్ ఉంటుంది.
ఇంట్లో టీవీ పెట్టుకో.
థర్డ్ పార్టీ టెక్నికల్ సపోర్ట్ తీసుకొని ఇతను చేస్తాడనమాట. డిఆర్ఎం అని ఒకటి ఉంటుంది, డిజిటల్ రైట్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఒకటి సాఫ్ట్వేర్ అది.
హ్మ్.
అంటే అది అంటే ఏదైనా ఓటీటీ కంటెంట్ అనేది లీగల్గా చేయడానికి లేదంట, కాపీ చేయడం అనేది ఇల్లీగల్. సో దాన్ని కూడా అతను ఇది చేసి బైపాస్ చేసి చేస్తున్నాడు, కంటెంట్ డౌన్లోడ్ చేసి దాన్ని అప్లోడ్ చేస్తున్నాడు.
హుహు. అసలు ఎవరండి ibomma Ravi?
ibomma Ravi, immadi Ravi, ఇతను వచ్చేసి వైజాగ్ పర్సన్, బేసికల్లీ వైజాగ్ ప్రాపరు, హైదరాబాద్లో సెటిల్డ్. ఇతను ఏంటంటే web designer, web designer domain develop చేస్తాడు, ప్లస్ హోస్ట్ చేస్తాడు అనమాట, సర్వీసెస్ ఇస్తాడు. ఇప్పుడు మీకు ఏదన్నా ఒక బిజినెస్ ఉంది, అతను చదువుకున్నది బేసిక్గా బీఎస్సీ కంప్యూటర్స్, దాని తర్వాత ఎంబీఏ పర్సూ చేసి ఎంబీఏ కూడా చేసి చేసిండు పార్ట్ టైం దాంట్లో చేసి ఆయన ఎంబీఏ ఎంబీఏ కంప్లీట్ చేశాడు.
అంటే ఏం చదువుకున్నాడండి? హ్మ్.
సో అతను ఏంటంటే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అంటే ఇది. అతనికి కొన్ని కారణాల వల్ల ఇది చేయాల్సి వచ్చింది. అతను బేసిక్గా వెబ్ డిజైనర్, అంటే వెబ్సైట్ డిజైన్ చేయడం నేర్చుకొని, ఇప్పుడు ఏదైనా బిజినెస్ ఉందనుకోండి, ఇప్పుడు మీరు ఏదైనా బిజినెస్ పెట్టాలనుకున్నారనుకో, దానికి ఒక వెబ్ వెబ్సైట్ కావాలా మీకు.
హ్మ్. హ్మ్.
ఈ కార్ట్ బిజినెస్ ఏదైనా పెట్టాలనుకో, ఈ కామర్స్ బిజినెస్ ఏదైనా పెట్టాలనుకున్న అనుకున్నారనుకోండి, దానికి ఒక మీకు ఒక వెబ్సైట్ కావాలి, అద్భుతమైన వెబ్సైట్ డిజైన్ కావాలా.
హ్మ్.
ఆ వెబ్సైట్ డిజైన్ కావాలంటే ఇతను చేసిస్తాడనమాట.
హ్మ్.
బేసిక్గా అతను ఆ ఆ ప్రొఫెషన్కి చెందినవాడు.
హ్మ్.
సో దానివల్ల అతనికి అంతే, అతను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఒక ముస్లిం అమ్మాయిని నగ్మా అని పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
దాని తర్వాత ఒక అమ్మాయి వాళ్ళకి, దాని తర్వాత అమ్మాయి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే కొద్దిగా ఫారినర్ల సెటిల్డ్, కొద్దిగా హై బ్యాక్గ్రౌండ్ అనమాట. ఇతను కొద్దిగా ఇతను ఫాదర్ అంతా ఇది కాదు, మిడిల్ క్లాస్ అనమాట వీళ్ళు. సో వాళ్ళ వాళ్ళ మదర్ కానీ, అంటే మా అమ్మాయి వాళ్ళ మదర్ కానీ వీళ్ళు కానీ ఫారెన్లో సెటిల్ అయ్యారు కదా, కొద్దిగా ఉన్న క్యాష్ ఉన్నారు కాబట్టి పార్ట్ అంటే మంచి వెల్ సెటిల్డ్ ఫైనాన్షియల్గా కానీ ఇది కానీ మంచి సెటిల్డ్ కాబట్టి ఇతనికి కూడా నువ్వు కూడా ఇట్లా సెటిల్ అవ్వాలా, ఈ వెబ్ డిజైన్ వల్ల నీకు పదివేలు ఇరవై వేలు యాభై వేలు ఏం చేస్తావు నువ్వు, ఇది కాదు కదా లైఫ్, ఏం చేస్తాను కొద్దిగా ఇది చేసేవాళ్ళు అనమాట. సో ఇతను ఒక సెవెంటీన్లో ఎయిటీన్లో అట్లా ఆలోచించాడు, ఏం చేస్తే ఏం చేస్తే అవుతుంది అని చెప్పి. ఇతను కొద్దిగా సినిమా వైపు ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. సినిమాకి సంబంధించిన ఏదైనా చేయాలని అనుకొని ఈ వెబ్సైట్ అనేది డిజైన్ చేశాడు.
హ్మ్.
ఎయిటీన్లో ఎయిటీన్ నైన్టీన్లో వెబ్సైట్ డిజైన్ చేశాడు. అప్పుడే కొన్ని కొన్ని మూవీస్ అప్లోడ్ చేయడం టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేశాడు అనమాట. ఈ వెబ్సైట్ డిజైన్ చేసి స్టార్ట్ చేయడం వల్ల అతనికి ఒక ఫెచ్చింగ్ ఏమైందంటే, ఈ ట్వంటీ ట్వంటీలో లాక్డౌన్ వచ్చింది మనకి.
హుహు.
నైన్టీన్ ట్వంటీలో లాక్డౌన్ రావడం వల్ల చాలామంది థియేటర్స్కి వెళ్ళలేని పరిస్థితి. ఓటీటీలో ఏంటంటే రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, అంటే ఆ అప్లికేషన్స్ అన్నీ నెలకింత అనేది.
హ్మ్.
అప్పుడు జనాల దగ్గర డబ్బు ఒకటి లేదు, జాబ్స్ లేవు, చాలామందికి బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లేదు.
హ్మ్.
సో థియేటర్కి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి అప్పుడు వాళ్ళు ఏంటంటే కొన్ని ఇట్లాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ మీద డిపెండ్ అయ్యారనమాట మూవీస్ చూడడానికి.
హ్మ్.
వాళ్ళకి సేమ్ కంటెంట్ సేమ్ క్వాలిటీతో సేమ్ డే, అంటే ఒక వన్ డే టూ డేస్ అటు ఇటుతో వాళ్ళకి కంటెంట్ వస్తుంది.
హ్మ్.
సో ఆ వెబ్సైట్ అనేది అప్పుడు చాలామంది వీక్షించడం వల్ల ఏంటంటే అది డ్రాస్టికల్గా డెవలప్ అయిపోయింది వెబ్సైట్.
హ్మ్.
చాలా కంటెంట్ వాడు వానికి అప్రోచ్ అయ్యారు.
అంటే కరోనా పీరియడ్‌లో.
గేమింగ్ అండ్ బెట్టింగ్ వాళ్ళు అప్రోచ్ అయ్యి, నీ నీ వెబ్సైట్లో ఎంత ట్రాఫిక్ ఫ్లో అవుతుంది కదా, ట్రాఫిక్ మానిటరింగ్ అంటే మనం ఇప్పుడు ఎంతమంది చూస్తారో దాన్ని బట్టి వాళ్ళకి ట్రాఫిక్ అనేది పెరుగుతుంది అన్నమాట. దాన్ని బట్టి వీళ్ళు ఏంటంటే వానికి అప్రోచ్ అయ్యి, గేమింగ్ అండ్ బెట్టింగ్ అప్లికేషన్ వాళ్ళు అప్రోచ్ అయ్యి, మేము మంత్లీ నీకు ఇంత పే చేస్తాము, మా యాడ్స్ కూడా దాంట్లో రన్ చేసేటట్టు చూడు ఓటీటీ కంటెంట్లో కూడా అంటే, వాడు దానికి ఒక అగ్రిమెంట్ చేసుకుని చేసుకుని వాడు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
వానికొకటి మంత్లీ ఇంత ఫండ్ అనేది వానికి జనరేట్ అవుతుంది అనమాట ఆ వెబ్సైట్ వల్ల.
హుహు. ఎంతొచ్చేదండి?
వానికి approximately fifteen to twenty lakhs monthly వచ్చేదన్నమాట.
చప్పట్లో.
చెప్పడు అంటే ఇప్పుడు అంటే అప్పట్లో ten lakhs five to ten lakhs ఇచ్చేది ఇనిషియల్గా.
హుహు. హ్మ్.
దాని తర్వాత fifteen to twenty lakhs start అయింది. ఇప్పుడు ఇంకా పెంచారు అనమాట వానికి.
హ్మ్. హ్మ్. అంటే ఎలా స్టార్ట్ చేసేవాడండి? ఇప్పుడు కంటెంట్ ఓటీటీ కంటెంట్ ఎలా చేస్తుంటాడు? సినిమా కంటెంట్ ఎలా అప్‌లోడ్ చేస్తుంటాడు?
సినిమా కంటెంట్ వచ్చేసి వాడికి వేరే వెబ్సైట్ వాళ్ళతో టైఅప్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వాడికి కంటెంట్ దొరికిపోతుంది.
అంటే హెచ్‌డీ క్వాలిటీ ఎలాగొస్తది?
వాడు హెచ్డి క్వాలిటీ కదా, వాళ్ళు ప్రిపేర్ చేసుకుని ఇచ్చేస్తారు ఈయనకి హెచ్డి క్వాలిటీ. ఇంకా దీంట్లో ఏంటంటే కొన్ని వెబ్సైట్లు కొన్ని గేమింగ్ అండ్ బెట్టింగ్ అప్లికేషన్ వాళ్ళతో టైఅప్ ఉంటుంది, కొంతమంది కొన్ని వాటితో టైఅప్ ఉంటుంది కాబట్టి వాడు యాడ్ చేసిన గేమింగ్ అండ్ అప్లికేషన్స్ యాడ్స్ని తీసుకోకపోయేది.
హ్మ్. హ్మ్.
వాడి దగ్గర రా కంటెంట్ తీసుకుని దాన్ని మళ్ళీ ఈయన హెచ్డి క్వాలిటీలో కన్వర్ట్ చేసి దాంట్లో మళ్ళీ వాళ్ళకి సంబంధించిన వన్ విన్ అని, వన్ ఎక్స్ బెట్ అని ఈ రెండు వీడు కొద్ది టైప్ అయ్యేటోడు.
హ్మ్.
దానికి సంబంధించిన యాడ్స్ దాంట్లో ఇన్సర్ట్ చేసి వాడు మళ్ళీ అప్లోడ్ చేసేది అనమాట.
ఆహా! మరి గతంలో బీహార్‌లో ఒక మీరు ఇటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు.
అవును,
వాడికి వీడికి ఏమైనా సంబంధం ఉందా?
లేదు, బీహార్ అతను అశ్విని కుమార్ అతను కంప్లీట్లీ హెచ్డి క్వాలిటీ వీడియోస్ అనమాట.
హ్మ్.
అతను ఏంటంటే యూఎఫ్ఓ క్యూబ్ అని ఉంటుంది కదా మన ఈ సినిమా మీడియా హౌసెస్ అనమాట, వీళ్ళది కంటెంట్ వాళ్ళ సిస్టమ్స్ హ్యాక్ చేసి వాళ్ళ సర్వర్ నుంచి వాడు హెచ్డి క్వాలిటీ డౌన్లోడ్ చేసుకుని వాడు సేల్ చేసుకునేది.
హ్మ్. హ్మ్.
ఇతను ఏంటంటే ఇతనికి వెబ్సైట్ వాళ్ళతోటి వేరే వెబ్సైట్ వాళ్ళతోటి tie up plus O T T content ఇతను ఓన్గా తీసుకునేది అనమాట, తీసుకుని అప్లోడ్ చేసేది.
హుహు. ఎలా చేస్తుంటాడండి ఓటీటీ కంటెంట్ తీసుకున్న తర్వాత?
అది థర్డ్ పార్టీ సపోర్ట్ తోటి కొన్ని సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ ఉన్నాయి అంతటి.
హ్మ్.
అదే నేను డిఆర్ఎం అన్నాను కదా, డిజిటల్ రైట్స్ మేనేజ్మెంట్, దాన్ని బైపాస్ చేసి చేస్తారనమాట డౌన్లోడ్.
హుహు. అలా ఎన్ ఇప్పటి వరకు ఎన్ని రెండు వేల పదిహేడు నుంచి స్టార్ట్ చేశాడు.
ట్వంటీ వన్ థౌజండ్ మూవీస్ ఉన్నాయి ఇప్పుడు దాకా మనకు దొరికిన అన్ని. ఆడ ఏంటంటే బ్యాకప్ పెట్టుకుంటాడు అనమాట, మూవీస్ అప్లోడ్ చేస్తాడు, సేమ్ మూవీస్ దాటని ఒక హార్డ్ డిస్క్లో క్యాప్చర్ చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకుంటాడు.
హుహు.
అట్లాంటి ఒక్కొక్క హార్డ్ డిస్క్ వచ్చేసి one T B to six T B వరకు స్టోరేజ్ ఉందన్నమాట. ఒక హార్డ్ డిస్క్లో వచ్చేసి మనకి three thousand to four thousand movies కూడా పడతాయి.
ఓహ్!
అట్లా స్టోర్ చేసుకున్నాడు.
అంటే ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల సినిమాలున్నాయా?
ఇరవై ఒక వేల సినిమాలు ఇంకా దొరికినాయి మాకు.
ఆ!
వన్ ఫిఫ్టీన్ హార్డ్ డిస్క్లు ఉన్నాయి, six six three T B, four T B, three T B అట్లా ఫిఫ్టీన్ హార్డ్ డిస్క్లో వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ మూవీస్ ఉన్నాయి.
హ్మ్. కానీ ఇప్పటి వరకు ఎన్ని చేస్తుంటాడు పైరసీ?
పైరసీ ఇంక ఇవన్నీ పైరేటెడే కదా, ఇవన్నీ కంటెంట్ పైరేటెడే కదా, ఇవన్నీ మూవీస్ ఆ?
ఆహా! ఏ సినిమాలున్నాయో అందులో? బాగా వాడికి ఎక్కువ నచ్చిన సినిమాలున్నాయా?
అంటే ఇంకా మనకి అంటే మన దగ్గర ఉన్న మనకు వాని దగ్గర దొరికింది, అతని దగ్గర దొరికింది, మా అతను మనకి ఇంట్లో సెర్చ్ చేసినవి అక్కడ వరకు మనకి ట్వంటీ వన్ థౌసండ్ మూవీస్ వచ్చినాయి. ఆయనకి ఏంటంటే ఫిజికల్ సర్వర్స్ స్విట్జర్లాండ్లో ఒకటి, నెదర్లాండ్లో ఒకటి పెట్టుకున్నాడు.
ఓహ్!
అంటే డేటా సెంటర్స్ ఉంటాయి. అంటే డేటా సెంటర్ ఏంటంటే ఇప్పుడు మన బ్యాంక్లో లాకర్లో ఇట్లా మనకి లాకర్స్ ఇస్తారో స్టోరేజ్కి, వాళ్ళకి లీజ్కి తీసుకుంటారు అనమాట ఒక ప్లేస్ స్టోరేజ్కి ఫిజికల్గా.
అవును. హ్మ్. హుహు.
దాంట్లో దాంట్లో కూడా చాలా మూవీస్ స్టోర్ చేసి పెట్టుకున్నాడు ఆయన.
హ్మ్. అంటే ఆహ్, భార్య ప్రేమ వివాహం చేసుకున్నాడు. ప్రేమ వివాహం తర్వాత డబ్బులు లేవని డబ్బులు సంపాదన ఉద్దేశంతో ఈ మార్గం ఎంచుకున్నాడా?
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఓకే.
అంటే నెక్స్ట్‌గా రైజ్ అవ్వాలా, అంటే ఫైనాన్షియల్‌గా డెవలప్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటి.
ఎక్కడో ఆ, ఏం సంపాదించాడు దీంట్లో?
ఆ! బానే సంపాదించాడండి. అంటే మాకు ఇప్పుడు వచ్చిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కూడా ఒక ఇరవై కోట్ల వరకు సంపాదించాడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్.
ఉమ్.
ఇంకా మేము వన్ అతనికి సంబంధించిన క్రిప్టో డాటా అంతా అనాలిసిస్ చేయాలా, రికవరీ చేసి దాన్ని ఇంకా ఎవాల్యూట్ చేస్తాం అది.
ఉమ్. సరే, ఇంతగా అన్- అక్రమంగా ఇన్ని కోట్లు సంపాదించాడు కదా, భార్య దగ్గర అయ్యాడా?
లేదు లేదండి. అది ఆల్ ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్‌లోనే ట్వంటీ వన్‌లోనే అతని భార్యతోటి డివోర్స్ తీసుకున్నాడు.
మరి ఏం చేస్తాడు ఈ డబ్బులన్నీ?
ఆయన ఓన్‌గా ఆయన ఓన్‌గా పెట్టుకుంటాడు. అంటే ఆయన ఆహ్, హైదరాబాద్‌ల, వైజాగ్‌ల ప్రాపర్టీస్.
ఎక్కడెక్కడ ఉన్నాయండి ప్రాపర్టీస్ అన్ని? సరే, ఇంత డబ్బులు సంపాదించాడు థర్డ్ పార్టీ హెల్ప్ తీసుకొని. ఇతను మీరు రైడ్కి వెళ్ళారు కదా, రైడ్కి వెళ్ళినప్పుడు ఈయనతో పాటు ఒక్కడే చేశాడు ఈ మొత్తం ఆర్గనైజేషన్లో?
హ్మ్. హ్మ్.
ఈయనతో పాటు ఇంకెవరు ఉన్నారా?
ఇప్పుడు యాస్ పర్ now అతను ఒక్కడే. అంటే దీంట్లో ఏంటంటే సార్, దీంట్లో ఏంటంటే వెబ్‌సైట్ అతను బేసిక్‌గా వెబ్‌సైట్ డిజైనర్ కాబట్టి ibomma వెబ్‌సైట్‌ని తను ఓన్‌గా డిజైన్ చేసుకున్నాడు. దాన్ని డొమైన్‌ని సమ్‌వేర్ హోస్ట్ చేసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఏది మన ఎంజిలా ఏంజెలా అని చెప్పేసి ఒక దాంట్లో హోస్ట్ చేశాడు.
ఉమ్.
Service providers, domain service provider దాంట్లో హోస్ట్ చేశాడు.
ఉమ్.
మళ్ళీ డాటా బ్యాకప్ ఇతనే చేస్తాడు. ఫైల్స్ అప్‌లోడ్ ఇతనే చేస్తాడు. ఫైల్ అప్‌లోడ్ కూడా ఎ ఎఫ్‌టిపి అని ఒకటి ఫైల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ అని ఒకటి ఉంటది. దాని త్రూ అతను అంటే మనకి దాంట్లో అప్‌లోడ్ చేసి ఆటోమేటిక్‌గా అది వెబ్‌సైట్‌లోకి వచ్చేస్తదన్నమాట.
ఉమ్.
అంతే, ఇంకా ఆన్‌లైనే మొత్తం. ఓన్లీ డాటా స్టోరేజ్ మాత్రమే ఫిజికల్ స్టోరేజ్ పెట్టుకున్నాడు.
ఈయన ఒకడే చేస్తాడు, ఈయనతో పాటు ఇంకెవరు ఉన్నారండి
మిగతాదంతా ఆన్‌లైన్. ఇతనే. ఇతన్ని ఇంకా ఫారెన్‌లో ఇతనికి పార్ట్నర్స్ ఉంటారు. అంటే ఇతని కింద చేసేవాళ్ళు ఉంటారు. బట్ ఇంకా ఇతను మాత్రం హోల్ అండ్ సోల్ ibomma దానికి.
ఇక్కడ హైదరాబాద్లో?
హైదరాబాద్‌లో ఇతను ఒక్కడే.
ఈయన ఒక్కడే.
ఆ! ఒక్కడే.